రెండోది, తల్లిదండ్రుల శాపం పిల్లలకు కలుగుతుందో లేదో బైబిల్ ప్రకారంగా సమాధానం చెప్పండి. శాపం అంటారా? చూడండి, శాపాలు మనుషులు పెట్టగలరేమో, కానీ శాపాన్ని ఇచ్చేది దేవుడు. మీరు శాపం ఇస్తే ఎందుకు జరిగిపోవాలి? ఏమండి, శాపం ఇస్తే జరుగుతుందా? దాని గురించి కూడా ఒక పాఠం మాట్లాడండి, శాపం తగులుతుందా అని పాఠం మాట్లాడాను, అది వినండి. అసలు శాపాలు, మనుషులు పెట్టే శాపాలు ఊరకనే శాపనార్థాలు ఉంటాయి. ఏంటి? అర్థం పర్థం లేని శాపనార్థాలు. మనకేదో వ్యక్తిగత కోపం వల్ల ఎదుటివాడిని ఏమంటారు దాన్ని, అతను ఏమంటారు చావును చూడడానికి మనం పెట్టే శాపనార్థాలు అంటారు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదవండి. సామెతల గ్రంథం 26వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 26వ అధ్యాయం 2వ వచనం చూడండి. సామెతల గ్రంథం ఏమంటే 26వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. సామెతల గ్రంథం 26వ అధ్యాయము 2వ వచనం ఏముందండి అక్కడ? రెక్కలు కొట్టుకొనుచు తారడుచున్న పిచ్చుకయు దాటుచుండు వానకోవెలియు దిగకుండానట్లు హేతువు లేని శాపము తగులక పోవును. హేతువు లేని శాపం అంటే కారణం ఉండాలి కదా. నువ్వు ఎందుకు శపిస్తున్నావు? దేవుడు భూమిని శపించాడు, అవునా? నేల శపించాడు. ఎందుకు శపించాడు? మనిషి తప్పు చేయటం వల్ల. అంటే దానికి శాపం రావడానికి కారణం ఏంటంటే మనిషి. ఎందుకంటే రేపు మనిషి దాని మీద ఆధారపడి బ్రతకాలి. ఏమండి, వీడికి బుద్ధి రావాలి అంటే, తప్పు చేసిన మనిషికి బుద్ధి కలగాలి అంటే నేల శపించబడాలి. నేల విపరీతంగా ఫలిస్తుంది అనుకోండి, వీడు బతకస్తుడు అయిపోతాడు, దొంగ అయిపోతాడు. కనుక వీడు ఒళ్ళు వంచి పని చేయాలి అంటే, భూమిని దున్నాలి అంటే, వీడు చెమట కార్చాలి అంటే నేల పండకూడదు. కనుక నేల శపించబడింది. కనుక నేలకు శాపం ఎందుకు వచ్చింది? శాపం రావడానికి కారణం మనిషి. అది హేతు, కారణం. కారణాన్ని ముందు శాపం రావడానికి. కొంతమంది నిష్కారణంగా శపిస్తూ ఉంటారు. అంటే ఏంటి? వాళ్లకు జరిగింది అన్యాయం అనుకునే ఒక తప్పుడు అవగాహనతో, నిజానికి అవతల వ్యక్తి చేసిన పొరపాటు ఏమీ లేదు, వీడే ఎదుటి వ్యక్తి మీద కోపంతో, ద్వేషంతో, ఏమండి, వారిని ఎలాగైనా సరే వాళ్ళ నాశనాన్ని కళ్ళ చూడాలి అనే దురుద్దేశంతో తప్పుడు శాపాలు పెడుతుంటాడు. నువ్వు మట్టి కొట్టుకుపోతావు, నువ్వు నాశనం అయిపోతావు, నీ కుటుంబం సర్వనాశనం అయిపోద్ది. ఏమండి, చాలామంది బూడిద జల్లి లేదంటే మట్టి జల్లి వాళ్ళ మీద శాపాలు పెడుతుంటారు. కనుక నువ్వు అనుకున్నది జరిగించడానికి జరగాలి అంటే కాలం ఎవరి చేతిలో ఉంది? టైం. ఏమండి, ఎవడికి కీడు జరగాలన్నా ఎవరికి మేలు జరగాలన్నా మేలు కీడులు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుడు. ఎందుకంటే కాలం, కాలచక్రం ఆయనది.
కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకున్నాడు. కనుక పలానా కాలంలో పలానా వాడి కీడు జరిగింది అంటే ఆ కీడుకు కారణం ఏంటి? ఎవడో పెట్టిన శాపం కాదు అక్కడ. ఎవడో శాపం పెట్టేశాడు కాబట్టి కీడు వచ్చిందని కాదు. దేవుడు తలుచుకుంటేనే మనిషికి ఏ కీడైనా సంభవిస్తుంది, ఏ మేలైనా జరుగుతుంది. కనుక ఏది మనిషికి సంభవించాలన్నా కాలంలో జరిగేది కనుక, కాలం దేవుని చేతిలో ఉంది కనుక నువ్వేదో నోటి మాటతో అనేసినంత మాత్రాన చాలామంది ఊరకనే అనేస్తుంటారు. ఏమండి, నోరుంది కదా అని తిట్టేస్తుంటారు, నోరుంది కదా అని తప్పుడు శాపాలు పెట్టేస్తుంటారు. కానీ శాపాలు ఫలించవు. ఎందుకంటే శాపంలో కారణం ఉండాలి. శాపంలో కారణం అంటే ఎందుకు శపించాడు? ఉదాహరణకి నోవహు ఉన్నాడు. నోవహు బట్టలు లేకుండా పడిపోయి ఉన్న పరిస్థితిని చూచి తన కుమారుడు చూచినప్పుడు కనానుని శపించాడు. శాపానికి కారణం అది ఎందుకో మీకు తెలుసు, దాన్ని సవివరంగా మీకు చెప్పాను, పూర్తిగా వివరించాను. అంటే నోవహు పెట్టిన శాపం ఎందుకు వాళ్ళకి తగిలింది అంటే దానికి కారణం ఉంది. ఆ కారణం సమంజసమైనది అయితే అప్పుడు దేవుడు ఓకే సరే నువ్వన్న మాట నిజమేలే, వీడు కీడు చేశాడు కనుక వీడు చేసిన తప్పుకి వీడికి శిక్ష పడాలి అని దేవుడు జడ్జిమెంట్ రాస్తాడు. మనిషి మాట కాదు జడ్జిమెంట్ రాసేది. అబ్రహాము తాలూకా భార్య షారా గారు, షారా మీకు తెలుసు. తర్వాత హాగరు ఏదో పనికత్తిని తీసుకొచ్చింది, పిల్లలు లేరు, భార్య భర్త పక్కన పడుకోబెట్టింది వివాహం చేసి. ఏమండి, మొత్తానికి పిల్లాన్ని కంది ఇష్మాయేల్ని, పొగరొచ్చింది. అప్పుడు హాగరుతో అంటుంది ఆ మాట, చిన్నదిగా చూడటం అంటే ఎప్పుడైతే తను ప్రెగ్నెంట్ అయ్యిందో, ఎప్పుడైతే నెల తప్పిందో, వారసుని కందో, షారా ఎలా కనబడిందంటే ఆవిడ దృష్టికి చాలా నీచమైనది. యజమానురాలు, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది ఆవిడ, నీకు స్థాయి కల్పించింది ఆవిడ. అలాంటిది ఈరోజు నీకు ఒక వారసత్వం, వారసుని ఇచ్చావు అనగానే నీకు పొగరొచ్చిందా? అందుకు నువ్వు కించపరచడం ప్రారంభించావా? ముసలామెని ఆమె నిందించడం ప్రారంభించావా? తక్కువ చేసి చూడడం ప్రారంభించావా? అప్పుడు అంది, నా ఉసురు నీకు తగులును అన్నది. తగిలింది ఉసురు. ఎందుకంటే ఆమె చూడడం రైటు, ఆమె అలా అనడం రైటు, నిందించడం రైటు, కించపరచడం రైటు. కనుక అప్పుడు దేవుడు అనుకున్నాడు, నీకు జరగాలి, నీకు ఇది జరగాలి.
నిన్ను దీనస్థితిలోంచి మంచి స్థితిలోకి తెచ్చినందుకు నీ యజమానురాలికి నువ్వు ఏం కృతజ్ఞత చూపించావు? మీ అమ్మగారు కదా ఆవిడ, నీ యజమానురాలు కదా. అలాంటిది నువ్వు ఆవిడ మీద తిరుగుబాటు చేస్తున్నావేంటి? సరే, నీకు శిక్ష కలగాలి. అప్పుడు ఆమె ఉసురు, అంటే వాళ్ళు పెట్టిన బాధ, ఆమె వల్ల అనుభవించిన బాధ తన కూడా అనుభవించాల్సిన పరిస్థితి చరిత్రలో వచ్చేసింది. చివరికి భర్త లేనిదిగా మొదటిసారి ఏదో వెళ్ళిపోయింది, దేవుడు వెళ్ళిపో అమ్మా అని చెప్పి అన్నాడు. ఏమండి, మరలా వెనక్కి వచ్చేసింది. వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళా తినగా ఉందా? మరలా ఇస్సాకు పుట్టి పెద్దోడయ్యేసరికి మరలా ఇద్దరి మధ్యన గొడవ, అంటే సవతులు గొడవ. ఆ గొడవలో ఇంకేమైంది ఏమండి అంటే మార్పు రాలి, తన మనస్సు ఒదిగి ఉందాము, యజమానికి లోబడి ఉందాము, యజమానురాలకు లోబడి ఉందాము. ఏదో అవకాశం వచ్చింది, ఇంట్లో అవకాశం వచ్చినప్పుడు పోన్లేండి, ఏదో ఉన్నదాంతో సర్దుకుపోవాలంటే కానీ నాకు అన్ని అధికారాలు కావాలి, నాకు అన్ని పెత్తనాలు కావాలి, నేను అన్నిటి మీద అన్నిటినీ సాధించాలి, ఇటువంటివి చాలా మందిలో ఉంటుంటాయి. లేదు, ఉన్నదానితో ఏమండి నీకు ఇవ్వబడిన దానితో నువ్వు తృప్తి చెందు. ఏమండి, నీకు ఒక చిన్న పోస్ట్ ఇవ్వబడింది అనుకో, చాలా పోస్టులో ఉండు. నువ్వు ఇంకా పెద్ద పోస్టుకి అర్హత సాధిస్తే దేవుడే ఇస్తాడు నీకు అర్హత. ఏమండి, అంతేగాని పెద్దవాళ్ళ పైన లేదంటే ఇంకా నీకన్నా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళ పైన నువ్వెందుకు విరుచుకుపడ్డం, అసూయపడ్డం? కనుక ఈ అసూయ ద్వేషం చేత ఏదైతే మనిషి చేస్తాడో దాన్ని దేవుడు కొలిచి అది మనిషికి తిరిగి ఇస్తాడు. అందుకే దేవుడు ఏమన్నాడు? నీవు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది. నువ్వు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలత నీకును కొలవబడుతుంది. నువ్వు ఎవరైనా ఇబ్బంది పెట్టావు అనుకో, ఆ ఇబ్బంది నీకు కూడా ఉసిరే తగులుతుంది. అంటే దేవుడు చేసిన జడ్జిమెంట్ ఇది సుమా. మనుషుడు అన్నాడు కాబట్టి జరిగిందని కాదు. దేవుడు ఏమన్నాడు? నువ్వే ఎట్టి కొలతతో కొలుతువో అదే కొలత నీకును కొలవబడును. కొలిచేస్తాడు దేవుడు. నువ్వేదైతే ద్రోహం చేసావో, నువ్వేదైతే మోసం చేసావో, నీకు కూడా అదే మోసం తగులుతుంది. ఏమండి, మోసం నువ్వు కూడా మోసపోతావు. ఒకడు మోసం చేసినప్పుడు ఆ మోసం నీకు రాదా? ఏమండి, యాకోబు ఉన్నాడు, లాబాను మామయ్య మోసం చేశాడా లేదా? ఏమండి, మొత్తానికి మోసగించాడు. ఎలాంటి మోసగించాడంటే చక్కగా చూళ్ళు కట్టే టైంకి అది ఏమండి, గొర్రెల మందలన్నీ కూడా చూడు కడుతుంటుంది అది. అప్పుడు ఆ చేనారు జంగిసాలని తీసుకొచ్చి అక్కడ పెట్టడం వల్ల ఇద్దరి మధ్యన ఉన్న కమిట్మెంట్ ఏంటంటే, మచ్చలు గిచ్చలు ఏమైనా పుడితే మాత్రం అవన్నీ నీవు ప్లేన్గా ఉన్నావు మాత్రం మామవే, నువ్వు తీసుకో మామ అని చెప్పాడు. కనుక సరే మామ అన్నాడు, ఒక మంచిదే కదా, ఫ్రెష్గా ఏ మచ్చలేదు నేను తీసుకుంటానో, మచ్చలు ఉన్నవన్నీ అల్లుడికి ఇచ్చేద్దాం అనుకున్నాడు. మామ కూడా క్రిమినలే, ఎందుకంటే మామ కూడా మోసం చేశాడు. ఎలాగా, లేయా నుంచి జబ్బుకొళ్ళు దాని నుంచి ముందు పెద్ద కూతురునిచ్చి చేసేసాడు పెళ్ళి. ఏమండి, మామ మోసగాడే కనుక అతని మోసానికి అల్లుడు సరైన మోసగాడు తగిలాడు. ఏమండి, లెక్కకి లెక్క సరిపోయింది.
మొత్తానికి ఎక్కువ సంపాదించేశాడు, గొర్రెల మందలు సంపాదించేశాడు, బాగా మామను మోసం చేశాడు. మరి ఆ మోసం ఉరకనే పోద్దా? ఏమండి, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత భార్యను చేసుకున్నాడు, అదే భార్యను చూసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. అందులో రాహేలుకు పుట్టిన కొడుకు యోసేపు బాగా అందరికన్నా ఎక్కువ ప్రేమించాడు. మంచి మంచి రంగురంగులు చొక్కా కూడా కుట్టించాడట. ఏమండి, ఆ అన్నదమ్ములందరూ జరిగిన గొడవ మీకు తెలుసు, అసూయపడ్డారు. చివరికి యోసేపుని కొట్టిపడేసి అమ్మేసి, పరాయి వాళ్ళకి, ఐగుప్తీలకు అమ్మేసి కొడుకు చచ్చిపోయాడని చెప్పారు. ఎన్ని సంవత్సరాలు మోసంలో ఉన్నాడు చెప్పండి. మోసగించబడ్డాడు. సొంత కొడుకులే మోసగించారు. నీ కొడుకు చచ్చిపోయాడయ్యా, నువ్వు మాటి మాటికి ఎంతసేపు యోసేపు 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 అంటున్నావేంటి, మేమంతా నీ కొడుకులు కాదా ఏంటి అంటే, నువ్వు మోసాన్ని విత్తితే మోసాన్నే కోస్తావు. అదే యేసుప్రభు చెప్పాడు, నువ్వేమి విత్తుదువో ఆ పంటనే కోస్తావు. నువ్వు మంచిని విత్తావు అనుకో, నీకు మంచి వస్తుంది తిరిగి. నువ్వు చెడుని విత్తావు అనుకో, చెడే నీకు తిరిగి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఆ మోసం ఎల్లకాలం చెల్లిపోద్దులే అని చెప్పి చాలామంది మోసగాళ్ళు అనుకుంటుంటారు. ఏమండి, చాలామంది మోసగించి తప్పుడు పనులు చేసి ఏదో విధంగా డబ్బు సంపాదించాలనుకుని డబ్బులు సంపాదిస్తారే కానీ వాళ్ళు కూడా మోసపోతారు, వాళ్ళు కూడా నష్టపోతారు. ఆ నష్టం వీళ్ళు డబ్బుల్లో నష్టం కావచ్చు, కానీ చాలా రకాలైన నష్టాలు, రోగం ద్వారా నష్టం, ఏమండి, తర్వాత కుటుంబంలో వాళ్ళు చనిపోవడం ద్వారా నష్టం, ఉన్నవన్నీ కోల్పోవడం ద్వారా నష్టం. డబ్బుంటే ఉపయోగం ఏముంది చెప్పండి, మనిషి లేకపోతే? నష్టాలంటారు వీటిని. అంటే అన్యాయం, అక్రమం, కీడు, ఇవన్నీ మనం చేస్తే అవి తిరిగి మనకు వస్తాయి. ఇది దేవుడు పెట్టిన విధి అంటారు. అదొక లెక్క, అదొక శాసనం, అదొక చట్టం. దేవుని చట్టంలో అదొక లెక్క, అదొక సెక్షన్. ఏంటా సెక్షన్? నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఏమండి, నువ్వు మోసగిస్తే నువ్వు మోసపోతావు, నువ్వు అన్యాయం చేస్తే నువ్వు అన్యాయం చేయబడతావు ఏదో ఒక రోజు. నువ్వు మంచి చేస్తే నీకు కూడా మంచి జరుగుతుంది. కనుక ఇప్పుడు అందరూ ఏం చేయాలి? వద్దండి, అసలు అన్యాయాల జోలికి వెళ్ళొద్దు, మోసాల జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఎవరిని మోసం చేయాలన్న భయం కలగాల. భయం వద్దు, వద్దు, నాకు కుటుంబం ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నేను మోసపోకూడదు. కనుక ఆ భయం మనిషిలో ఉన్నప్పుడు ఎప్పుడు మంచి చేస్తాడు ఎదుటి వాళ్ళకి. నీకు చేత కాదా వదిలే బాబు, నేనేం చేయలేనే వదిలే, కానీ మోసగించొద్దు, అన్యాయం చెయ్యొద్దు, కీడు చెయ్యొద్దు. ఏమండి, కీడు చేసిన వాళ్ళు, అందుకే యేసుప్రభు దీనికి నిదర్శనంగా ఒక మాట చెప్పాడు. గో, ఎందుకయ్యా పేతురు కత్తి పట్టుకున్నావు, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే పోతారన్నాడు. అంటే కత్తితో ఎంతమంది నువ్వు చంపుతావు, నువ్వు కూడా అదే కత్తితో తెగిపోతావు.
కిల్లర్ వీరప్పని మీకు తెలుసు కదా, ఏమండి? అదే ఎర్రచందనం దొంగ, 3 రాష్ట్రాలను గజగజలాడించాడు, తుపాకీ వీరుడు. అంత కలుపుకుంటే పావు కేజీ మాంసం ఉండదు ఒంట్లోని. ఏమండి? 3 సీఎంలు గజగజలాడించాడు. ఎంతమందిని చంపాడు తెలుసా అండి? చాలామందిని చంపాడు. చివరికి వాడేమైపోయాడు? ఏమైపోయాడు చెప్పండి? తుపాకీకి బలైపోయాడు. యేసు చెప్పిన మాట అంటే నువ్వేదైతే విత్తావో ఆ పంట కోసేసావు. సద్దాం హుస్సేన్ మీకు తెలుసు, లక్షల మందిని పొట్టన పెట్టుకున్నాడు. లక్షలే యుద్ధం, ఆడొక సైకోలు అంటాడు అనమాట వాడు. ఏమండి? లక్షల మంది ఇరాకీలను చంపేశాడు యుద్ధం, వాడు స్వార్థం కోసం, మత పిచ్చి పట్టినోడు. ఏమండి? ఎంతమందిని కిరాతకంగా చంపాడు. చివరికి వాడేమైపోయాడు? కిరాతకంగా చంపబడ్డాడు. అంతే, ఎవరైనా అంతే. అలాగే తమిళ పులి ఎవడాడు? ప్రభాకరన్ పిళ్ళై. ఎంతమందిని కాల్చి చంపాడండి వాడు. చివరికి వాడు కూడా మెదడు పగిలిపోయింది. తుపాకీతో ఎవడు కొట్టాడో మొత్తానికి తలకాయ మీద కొట్టినట్టున్నాడు. పుచ్చి రెండుగా విడిపోయిందండి. అంటే ఇవన్నీ నేను ఉదాహరణలుగా ఎందుకు చెప్తున్నానంటే, నువ్వేదైతే విత్తావో అదే కదా నువ్వు కోస్తావు. ఏమంటే మామిడి చెట్టు వేసిన తర్వాత ఎవడైనా అక్కడ గులాబీ పూలు తెంపడానికి వెళ్తాడా? చెట్టు వేసింది మామిడికిది, మామిడి టెంక వేసావు, ఏమొస్తుంది? మామిడికాయలు వస్తాయి అందులోంచి. కనుక ఇది ఎంత నిజమో, మీ జీవిత కాలంలో మీరు చేసే క్రియలు ఉంటాయి చూసారా, అవి మంచివైనా చెడ్డవైనా. మరి చెడ్డవి చాలామంది చేసి బాగా నెట్టుకొచ్చేస్తారు కదా నువ్వు అనుకుంటున్నావు. పూర్తిగా జీవితాన్ని వెళ్ళి స్టడీ చేయి. ఆడు ఎంత మునిగిపోయాడో, ఆడు ఎంత ఇబ్బందుల్లో ఉన్నాడో, నీ కళ్ళ ముందు డబ్బు, వాడు హుందా, వాడి యొక్క గొప్పతనం, వాడు కట్టించుకున్న మేడలు, ఇవన్నీ నువ్వు చూస్తున్నావేమో, కానీ లోపల నలిగిపోయి కుళ్ళిపోతున్నాడు వాడు. ఎవడికి చెప్పుకోలేని బాధలు వాడి దగ్గర ఉన్నాయి. వాడి కుటుంబంలో సంతోషం లేదు, ఏమండి? వాళ్ళ పిల్లల్లో సంతోషం లేదు, వాడు ఒంట్లో సంతోషం లేదు, లేవు, ఉండదండి, ఉండదు. ఎందుకంటే నువ్వు అన్యాయంగా విత్తి తీసుకున్నావే, నువ్వు ఎలా అనుభవిస్తావు? నువ్వు ఎలా సంతోషిస్తావు? ఎంతకాలం దోచేసుకున్నావు, దోచేసుకున్నావు, దోచేసుకుంటున్నారు కదా చాలామంది. ఆ దోచేసుకుని ఏం చేస్తారు? డబ్బులు కట్టలు కట్టలు తీసుకున్నావు, ఏం చేస్తావు? కట్టలు వేసుకుని పడుకుంటావు నువ్వు. పడుకుంటే మాత్రం పరుపు మీద పడుకుంటే మెత్తగా ఉంటుంది, కట్టల మీద పడుకుంటే గట్టిగా ఉంటుంది. ఇంకా నీకు పోనీ అవన్నీ తినగలవా, నువ్వు అనుభవించగలవా అంటే, వీడు సంపాదించి ఆ కట్టలు సంపాదించిన వయసులో ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, ఆడికి అన్ని జబ్బులు ఉంటాయండి. బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, ఏమండి కిడ్నీలు పోయి ఉంటాయి, ఏమండి గుండె జబ్బులు ఉంటాయి. మరి ఎందుకురా కోట్ల రూపాయలు సంపాదించి కట్టలు కట్టలన్నీ దాచేసావు, సరే నేను తిండి తినకూడదు, అక్కడికి వెళ్ళి ఏమండి బోల్డ్ డబ్బులు ఉన్నది కదా నాకు నచ్చింది రోజు తినేస్తానండి అనేసి అంటే చస్తా వెంటనే. కనుక ఆడు ఏం చేస్తాడు, నోరు కట్టుకొని, బాబు నేను ఆహార పదార్థాలు ఏది పడితే తినకూడదండి, కొంచెం రాగి జావలాడిది ఏమైనా ఉంటే కాసేవ్వండి నాకు, కొంచెం అంబల్లాడిది ఉంటే నాకు ఏమైనా ఇవ్వండి. ఏమండి ఇటువంటివి ఎందుకు తింటున్నావు? డబ్బు ఉంది కదా, కావాల్సిన తినొచ్చు కదా, డబ్బు ఉందని బంగారం తింటాడా ఏంటి? ఏమండి ఉన్న అనుభవించే యోగ్యత వాడికి లేదు. కారణం, <laughs> నువ్వు ఎంతమంది దగ్గర అన్యాయం చేసి తీసుకున్నావు ఈ డబ్బు, నువ్వు ఎలాగ అనుభవిస్తావు?
మనం అనుకున్నా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా వాడికని అనుకున్నాం. ఏమండి, మన దేశంలో గొప్పోడు ఒక ఆయన ఉన్నాడండి, ముసలాయన, మహేంద్ర రతన్ టాటా. రతన్ టాటా తెలుసు కానీ పెళ్ళి లేదండి, పెళ్లి చేసుకోలేదు, వారసుడు లేడు. ఎందుకు సంపాదించిన డబ్బు అంతా కూడా? ఏమండి, టాటా మోటార్స్ అని ఈరోజు ఎక్కడ చూడండి టాటా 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 చెప్పడానికి రెడీగా ఉన్నాడు వెళ్ళిపోవడానికి. ఏమండి, మరి డబ్బు అంతా ఎందుకు సంపాదించో? నీకు పెళ్లి లేదు, వారసులు లేరు, ఎవడో నువ్వు సంపాదించింది ఎవడో తీసుకెళ్ళిపోతాడు అంతే. తర్వాత నువ్వు పోయిన తర్వాత ఏదో నీకు దయాదాక్షిణ్యం ఉంటే కొంతమంది పేదవాళ్ళకి అన్నదానాలకి అన్న సంతర్పణలు, లేదంటే అనాథ శరణాలయాలు కట్టించడం, ఏవో కొన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తావు. కానీ మెజారిటీ అంతా చేయవుగా. ఏమంటే 100 రూపాయల్లోని 99 రూపాయలు ప్రజల మంచి కోసం ఖర్చు పెట్టి రూపాయితో బతికోడు ఎవడున్నాడండి? 99 ఈడు కోసం ఉంచుకొని ఒక రూపాయి అవసరమైతే జనాల కోసం ఖర్చు పెడతాడు. అది గొప్ప కోసం. అంటే మనుషులు ఈరోజు ఎలా ఉన్నారంటే ఏం విత్తుతున్నారు? ఏమండి, దుష్టత్వాన్ని విత్తుతున్నారు, కీడును విత్తుతున్నారు. మరలటప్పుడు నీకు మంచి ఎలా వస్తుంది? నువ్వు అన్యాయం చేసి బ్రతుకుతున్నప్పుడు నీ కుటుంబం కూడా అన్యాయం అయిపోతుంది, నువ్వు అన్యాయం అయిపోతావు. కనుక ఎప్పుడు అన్యాయాల జోలికి వెళ్ళకండి. బైబిల్ చెబుతున్న హితవు. తెలిసి తెలిసి, తెలిసి కాదు తెలియకుండానైనా తెలిసైనా ఎప్పుడు ఎవరికి అన్యాయం చెయ్యకండి, చెడు చెయ్యకండి, కీడు చెయ్యకండి, మంచినే చెయ్యండి. లేదండి నేను ఇలా వెళ్ళటం వల్ల కీడు జరుగుతుందంటే ఇంకా విరమించేసుకో అవసరమైతే. ఎందుకంటే ఆ కీడు నీకు తిరిగి వస్తుందేమో, ఆ కీడు నీ మీదకి వస్తుందేమో, ఆ కీడు నీ మీదకే తిరిగి పడుతుందేమో. ఏమంటే యేసుప్రభుని అమ్మేశాడు 30 వెండి నాణేలకి. ఏం వాడు ఏం సంతోషించాడు చెప్పండి? వాడి జీవితంలో సంతోషం లేదు ఆ ద్రోహానికి. ఇస్కరియోతు 30 వెండి నాణాలతో ఎంతగా లైఫ్ లాంగ్ బతికేస్తారండి? ఆఫ్టర్ ఆల్ 30 వెండి కాసులు, మరలా బంగారపు కాసులు కూడా కాదు, వెండి, బంగారం కదా ఖరీదైంది. ఈ 30 వెండి కాసులతో ఏంట్రా నువ్వు బతికేది? నీ కుటుంబం అన్యాయం అయిపోయింది. ఎందుకంటే నీ పిల్లలు దిక్కులేని అయిపోయారా? నీ భార్య విధవైపోయిందా? ఎందుకంటే ప్రవచనం ఉంది కదా, నీ ఇల్లు పాడైపోనుగాక, ఏమంటే అతని ఉద్యోగం వేరొకటి తీసుకొనుగాక, ఏమంటే అతని పిల్లలు అనాథలైపోదురుగాక. ప్రవక్త ద్వారా ప్రవచించాడంటే, అంటే నీకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, చివరికి 30 వెండి కాసుల కోసం నువ్వు ద్రోహం చేశావు, మంచి వ్యక్తిని అమ్మేశావు. అమ్మేసినందుకు నీకేం వచ్చింది ఆ ద్రోహం? <laughs> ఆ ద్రోహానికి నీకు వచ్చిన శిక్ష ఏంటంటే ఉరి పెట్టుకున్నావు. చివరికి నీ చావు ఎంత భయంకరంగా ఉందంటే నడిమికి పడి బద్దలైపోయి పేగులన్నీ బయటకు వచ్చి ఒక భయంకరమైన చావు చచ్చిపోయాడు. కీడు చేసినవాడు, అన్యాయం చేసినవాడు ఎప్పటికైనా అదే కీడుని ఏదో ఒక రూపంలో, అది చావు రూపంలోనో, రోగం రూపంలోనో, ప్రమాదం రూపంలోనో ఖచ్చితంగా వాడిని ముంచేస్తుంది.
ఈ మాటలు వింటున్నప్పుడు భయం వేస్తుంది కదండి ఎవరికైనా సరే. మనస్సాక్షి ఉన్నోళ్ళకి సుమా, పాషాణాల వాళ్ళు కదా, నువ్వు చెప్పుకో మేము చేస్తుంది మేము చేసుకుంటూ ఉంటారు. ఎవరు చెప్తారండి ఇంకా వాళ్ళకి? ఏమండి? కనుక తల్లిదండ్రులకు అన్యాయం చేసేవాళ్ళు ఉంటారు. మనోడు అంటే తల్లిదండ్రులు శాపం పిల్లలకు కలుగుతుందంటే, తల్లిదండ్రులు నిజంగా మంచోళ్ళు అయ్యుండి పిల్లలు నిజంగా అన్యాయం తల్లిదండ్రులకు చేస్తే అప్పుడు తల్లిదండ్రులు అనుకోరే నా ఉసురు నీకు తగులుతుందంటే తగులుతుంది. ఎందుకు? నువ్వు కీడుని విత్తావుగా. భార్య వచ్చిందని చెప్పి నువ్వు తల్లిదండ్రుల నిర్లక్ష్యం చేసేసి నీ మార్గాన్ని నువ్వు పోయి ముసలితనంలో వృద్ధాప్యంలో వాళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే మరి ఉసురు నీకు రాదు. నీకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు రేపు పెద్దోళ్ళు అవుతారు, నీకు తర్వాత ముసలితనం వస్తుంది, నువ్వు ముసలోడు అవుతావు. మరి వాళ్ళు నీకు చెయ్యరా? నువ్వు ఏదైతే విత్తావో అదే నువ్వు కోస్తావు. ఏమండి? కారణం లేకుండా కొంతమంది నిష్కారణంగా పిల్లలు మంచి తల్లిదండ్రులు దుర్మార్గులు లేని వాళ్ళు ఉంటారండి. ఇలాంటి వాళ్ళు కూడా లేరనుకోకండి, ఉన్నారు. తల్లిదండ్రులు లేని వారు దుష్టులండి. వాళ్ళ పిల్లలు అద్భుతంగా రతనాలు ఆటలు పడతారండి వాళ్ళ కడుపుని. ఏమండి? ఎంతసేపు పిల్లల్ని అనరాని మాటలు అనడం, పిల్లల్ని కించపరచడం, పిల్లల్ని దూషణ. తాగుబోతులు ఉన్నారండి, ఏం చేస్తాడు? శుభ్రంగా తాగేసి పిల్లలకు ఒక బట్ట కొండు, ఒక మంచి చెడ్లు చూడ్డు, ఏమండి వాళ్ళ కోసం ఆలోచించడు, ఎప్పుడు తన వ్యసనాల కోసం ఖర్చు పెట్టుకుంటాడు. పిల్లలు గట్టిగా అడిగితే ఎరా తండ్రిని నువ్వు అడుగుతావని నిలదీసి, అది మళ్ళా అంటే నువ్వు అన్యాయం చేసింది కాగా కొడుకేమో ఏంటి నాన్న నువ్వు ఇలా చేస్తున్నావు, ఇంటికి మాకు తిండి ఉందా లేదా, అమ్మ చూడు ఎలా ఉందా అని అడిగితే, రే నువ్వు నన్ను ఎదిరిస్తావా, ఒరే తండ్రిని ఎదిరించిన ఎవడో బాగుపడరా అంటే ఇదే శాపమా? ఈ శాపం తగులుతుంది ఏంటి చెప్పండి? తల్లిదండ్రులు ఎదిరించిన ఎవడో బాగుపడరా అంటే నువ్వు ముందు మంచోడుగా ఉంటే, నువ్వు మంచి చేస్తే అప్పుడు నువ్వు శాపం పెట్టు, ఆ శాపం ఒకళ్ళు తిరిగి వస్తుందేమో, దేవుడు ఇస్తాడేమో వాడు చేసిన పనులను బట్టి. దేవుడిచ్చేది శాపం. మరలా చెప్తున్నాడు, మనిషి కాదు కదా. మనిషి అంటే జరిగిపోదు. మనిషి అంటే జరిగిపోయిందంటే ఈ పాటికి ఎంతమంది మనం ఎంతమందిని అనేసేవాళ్ళం అండి? ఏమండి, నోటుకు వచ్చిందల్లా అనేస్తుంటాం మనం, వెనక ముందు ఆలోచించకుండా అనేస్తుంటాం. అందుకే మన నోటికి ఆ పవర్ ఏమీ లేదు. పాపం ఇప్పటికే చాలాసార్లు ఈ దొంగ ప్రవచనాలు చెప్పేవాళ్ళు, ఏమండి ఈ దొంగ జ్యోతిష్కాలు చెప్పేవాళ్ళు నోటుకు వచ్చింది మాట్లాడుతుంటారు. ఏమని? ఫ్యాన్ తిరిగేస్తుంది, కారు స్పీడ్గా వెళ్ళిపోద్ది, ఏమండి చీమ ఆగిపోద్ది, ఏటో చెప్తారు పిచ్చి మాటలన్నీ. తర్వాత ఏమైంది? అన్నీ రివర్స్లో జరుగుతాయి. అంతే. అలాంటప్పుడు ఎందుకు అనడం? నీకు తెలియలేనప్పుడు తెలియదని చెప్పు. నాకు దేవుడు చెప్పేశాడు ఇదంతా రైటేనండి అని అనొద్దు. అంటే నీ మాట అది శాపం కావచ్చు, ప్రవచనం కావచ్చు. ఇప్పుడు కూడా చాలామంది ప్రవచనాలు చెప్పేస్తున్నారండి మరలా. ఏమండి, ప్రవచనం అనేది భవిష్యత్తు ఎవ్వడు చెప్పలేడు, ఏం జరుగుతుంది అనేది తెలియదు, రేపేమి సంభవించినో నీకు తెలియదు అని దేవుడు చెప్పినప్పుడు బైబిల్లో రేపు ఇది జరుగుతుంది అంటే క్రైస్తవుడుగా నువ్వు చెప్పావు అంటే అసలు నువ్వు క్రైస్తవుడువేనరా? నువ్వు క్రైస్తవుడువేనా? అంటే బైబిల్ తప్ప నువ్వు తప్ప? బైబిల్ ఎప్పుడు తప్పు కాదు, నువ్వే తప్పుడు వాడవు. కనుక నోటుకొచ్చిందల్లా వాగేయకూడదు.
నోరుంది కదని అనేయకూడదు. అందుకే మాట మాట పెద్దలు అంటారు, కాలు జారినా పర్లేదు ఎందుకంటే నోరు మాత్రం జారకూడదట. అలాగని కాలు జారడం రైట్ ఏంటి, అది తప్పే. ఏమండి అంటే మాట జారావంటే మాత్రం ఇంకా మాట పట్టుకునే ట్రోల్ చేస్తుంటారండి, మాట మాటికి మాట మాటికి. అదే ఆ మాట నిలబడిపోయింది కదా, ఆ మాట అందరి మధ్యన అనేసావు. అనేయడం వల్ల ఏమంటారు, ఒక్కసారి వినవలసింది రీసౌండ్లో 10 సార్లు వినబడుతుంటుంది. అప్పుడు ఎవరికి అవమానం? నీకు అవమానం అయితే బాగుండు, నువ్వు దేవుడి పేరు చెప్పావు కాబట్టి దేవుడికి అవమానం. కాబట్టి అలాంటి తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు మాటలు మీ మనస్సుల్లో నుంచి రానివ్వకుండా ఏం చేయాలి? నోటికి కాపు పెట్టుకొనుము అన్నాడు. అందుకే ఏది పడితే అది వాగకము. దేవుడు చెప్పనంత దేవుడే డైరెక్ట్గా నీకు పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చి, లేదంటే దేవదూతను రాత్రి పంపి ఏమంటే ఇది అని చెప్పింది అనుకోండి, చెప్పింది ఖచ్చితంగా జరగాలి, అవునన్నా కాదన్నా. అది జరగకుండా చెప్తే దేవుడు చెప్పాడని ఎందుకు అవుతావు? దేవుడిని ఎందుకు అవమానిస్తావు? ఒకప్పుడు జరిగే ప్రవచనాలు ప్రవచనములైనను నిరర్ధకములగునని చెప్పేశాడు కదా పౌలు మొదటి కొరింథీ పత్రిక 13లో. ప్రవచనములైనను నిరర్ధకం, అర్థం లేనివిగా మారిపోతాయి. కానీ వీళ్ళు ప్రవచనాలు మాత్రం ఇంకా వదలలేదు. ఎందుకు వదలలేదు? ఏంటి గొప్ప? ఏదో నేను ముందు చెప్పేశాను, ఏదో ఊహించి చెప్పేయడం కాదు. ఏమండి, ఏదో లాస్ట్లో ఇంకా ఒక ఏమంటారు దాన్ని, 50 బాల్స్ ఉండి ఒక్క రన్ కొట్టాలనుకోండి, అప్పుడు ఎవడైనా చెప్పేస్తాడు ఏమని, 50 బాల్స్ కదండి, ఒక్క రన్నే కదండి, పలానా దేశమే గెలిచేస్తుందండి, లేదా పలానా టీం గెలిచేస్తుందండి నువ్వు చెప్పొచ్చు. అలా కాదు ఊహించి చెప్పడం. అసలు మ్యాచ్ ప్రారంభం అవ్వకముందే నువ్వు నిజంగా చెప్పగలిగితే చెప్పు. అంటే నిజంగా చెప్పగలరంటే ఊహించి చెప్పేవి తప్పు, బెట్టింగ్ల కోసం చెప్పేవి అవి కాదండి. నువ్వు చెప్తే నీ మాటకు ఎదురుండకూడదు, అప్పుడే నువ్వు నోరు విప్పి మాట్లాడు. అది శాపమైనా అది మంచైనా, మళ్ళీ నువ్వు చెప్తే మంచైనా జరగాలి. చాలామంది ఏం పర్లేదండి నేను చెప్పాను కదా హ్యాపీగా వెళ్ళండి ఎంత జరుగుతుందని, ఏటా ధైర్యంతో చెప్పేస్తున్నావు? నీ మాటకు అంత వాల్యూ ఉందా? నీ మాటకు వాల్యూ రావాలి అంటే నువ్వు చేసే పని బట్టి ఉంటుంది. నువ్వు మంచివాడివి, దేవుని దృష్టికి యోగ్యుడివి, యథార్థవంతుడివి, మంచివాడివి, నమ్మకమైన వాడివి, ఇష్టుడివి అయితే నువ్వు చెప్పు, నువ్వు మాట పలుకు చాలు. తన దాసుడైన వ్యక్తి పలికితే యెహోవా దాన్ని చేస్తాడట. ఎప్పుడు? నువ్వు ముందు మంచివాడు అవ్వాలి కదా, నువ్వు నమ్మకమైన వాడు అవ్వాలి. నీ మాట తప్పేసింది అనుకో, అయితే ఎక్కడ తేడా కొట్టింది అనమాట నీకు కూడా. అంటే దేవుడు నీ మాట ఎందుకు నెరవేర్చలేదు ఏమండి? కాబట్టి ఆలోచించాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు. కానీ ఇక్కడ శాపమైనా మంచైనా, తల్లిదండ్రుల శాపం పిల్లలకు కలుగుతుందా అనేసి అంటే శాపములోని అర్థం ఉండాలి, ఇచ్చిన దాంట్లోని యథార్థత ఉండాలి, అది దేవుడు ఇవ్వాలి. మరి కొన్ని సందర్భాలు దేవుడు క్షమించాలి అనుకుంటే ఏమండి, శాపం మనిషి ఇచ్చేశాడు, దేవుడు క్షమివ్వాలి అనుకుంటే నీ శాపం ఏం చెల్లుతుంది చెప్పండి? కనుక శాపాలు అన్ని సందర్భాల్లో జరగవు. అది దేవుని యొక్క స్వాధీనం, అది దేవుని యొక్క నిర్ణయం, ఆ మేరకే జరుగుతాయి. మరి మీరు చేయవలసిందేంటి?
మీరు చేయవలసిన ధర్మం, న్యాయం, మంచి మీరు చెయ్యండి, అన్యాయం చేయకండి. అన్యాయం చేశారా ఖచ్చితంగా శాపం వచ్చేది మీకు. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా. కొంతమంది అయితే శాపం బాధతో పెడతారు, రే మా ఉసురు నీకు తగులుతుందిరా, మాకు అన్యాయం చేశారు అని. ఓకే అన్నారు కాబట్టి కొంతమంది అనలేని వాళ్ళు ఉంటారండి, బాధ భరిస్తుంటారు. కానీ అది ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. ఎందుకంటే అందరూ చెప్పుకోరు కదా. ఏమండి, కూలివాడికట కూలి ఇవ్వకుండా డబ్బులు దాస్తాడట యజమాని. అప్పుడు దేవుడు ఏమన్నాడు? రే నువ్వు పని చేసిన కూలివానికి ఇవ్వక బిగబట్టావే, కూలి దాచేసావే, డబ్బులు నొక్కేసావే, ఆ కూలి నాకు మొరపెట్టిందిరా అన్నాడు. మొదటి దశ యాకోబు పత్రిక 5వ అధ్యాయం ఎన్నో వచనం చూడండి. యాకోబు పత్రిక
యాకోబు పత్రిక
5వ అధ్యాయం
5వ అధ్యాయము 4వ వచనం, 4వ వచనం.
4వ వచనం, 4.
ఇదిగో మీ చేలు
ఇదిగో మీ చేలు కోసిన, మీరు చేలు కోసారే, పంట కోసారే, ఆ కోసిన పనివారికి ఇవ్వకుండా మోసము అంటున్నాడు చూడండి, మోసముగా బిగబట్టిన కూలి మొరపెడుతుంది.
పంట మోసంగా బిగబట్టిన కూలి మొరపెట్టుతుంది.
పాపం ఆడేం అనలేదు, కూలుడేం అనలేదు. ఏమంటాడు? కూలుడేం మాట్లాడలేదు. రే పోరా ఎంత ఇచ్చాను తీసిపో అన్నాడు యజమాని. ఏమంటాడండి? అయ్యా మీరు ఏది ఇస్తే అదే తీసుకెళ్తానండి. ఆడ ఇంకేం అనలేకపోయాడు. కానీ దేవుడు, ఒరే ఈడికి 1000 రూపాయలు రావాల్సింది, ఈడు మొత్తం డబ్బు అంతా నొక్కేసి 200 చేతిలో పెట్టి పంపించాడు రా, ఈడికి 800 రూపాయలు బాకీ. ఆ బాకీ పెట్టిన 800 కూలి దేవుడికి మొరపెట్టిందట, మహాప్రభు ఈడి జోబిలో నేను ఉన్నాను, 800 ఆడికి ఇవ్వలేదు, ఆడి దగ్గర ఉండాలి నేను, ఈడి దగ్గర ఉన్నానని దేవుడు కూలి మొరపెడుతుందట చూడండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆహా వచ్చింది మొర్ర వచ్చింది నా దగ్గరికి, కనుక ఏం చేయాలి? శిక్ష అమలు చేస్తాడు. అలా ఉంటుంది దేవునితో. కాబట్టి ఏది శాపాలు ఏవి తగులుతాయి, ఏ విషయాల్లో తగులుతాయి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించవలసిన వారే ఉన్నారు. కానీ మొదట మీరు చేయాల్సిందేంటి? మంచి. మనం మంచే తిరిగి రావాలి అంటే ఎప్పుడు మంచినే చెయ్యండి, ఎవ్వరికీ కీడు అన్యాయం చెయ్యొద్దు.